మనం రైతు దగ్గరికి రావడం జరిగింది. పొలాలలో అసలు పొలాలు ఎట్లా ఉన్నాయి, ఏంది, ఆ, రైతులకు యూరియా లేక పొలాలు ఎట్లా ఇబ్బంది పడుతున్నాయి అంటే పంట సరిగా చేతికి వచ్చే పరిస్థితి లేదు, ఎట్లా ఉంది అనేది ఒకసారి ఒక పెద్ద మనిషి ఆయన అనుభవం ఉంది.
ఓ నేను చేయబట్టి ఇప్పుడు ముప్పై నలభై ఏళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నా.
ఆ, ఒకసారి ఎన్ని సంవత్సరాలు చేస్తున్నా వ్యవసాయం?
ఓ నలభై ఏళ్ళ నుంచి చేస్తున్నా. ఈ సంవత్సరం
కాదు, ఏ యూరియా ఏంది ఏమి దొరుకుతలేదు అంటారు?
భూమి దొరకనే ఆన్లైన్ లో సిస్టమ్ పెడితే ఆన్లైన్ లో నా తెలనోడు పోతే అసలు దొరుకుతలేదా? పోరగాలు పోతేనేమో ఇవాళ వచ్చింది రేపు వస్తలేదా, రేపు వస్తుంది రేపు ఎల్లుండి వస్తలేదా?
ఉమ్.
అది దొరకక ఈ తిరిగి తిరిగి వస్తున్నాము. ఆ వర్షాలు అట్నే ఆ భూమిలో ఉంది మొత్తం ఎర్రగా ఈ ఊరే లేని తిండి లేని మనిషి అట్టు ఉంటాడు.
ఖ- ఖరాబ్ అవుతున్నాయి ఏమన్నా? ఆ, అవును. బా ఆ.
అట్లా అవుతున్నాయి.
ఎందుకు కావచ్చు మరి ఇదేదో పెట్టినట్టుగా?
ఏమో మరి ఆన్లైన్ సిస్టమ్ పెట్టినాడు మరి గవర్నమెంట్ ఎందుకు పెట్టిందో ఏం చేసిందో మరి.
ఆ.
రేవంత్ రెడ్డి పెట్టిండా గవర్నమెంట్ పెట్టిండ్రో మరి.
గవర్నమెంట్ అన్న రేవంత్ రెడ్డి అన్న ఒకటేగా.
మరి వాళ్ళు వాళ్ళు పెట్టిందే కదా, ఈనాళ్ళు ఉందా ఈ సిస్టమ్?
ఉమ్, ఉమ్.
ఈ ఈ సంవత్సరం పెట్టిర్రు మరి.
వామ్మో. ఆ. ఊకే సబ్జెక్ట్ ఇంత పైసలు ఇస్తే కొట్టు మీద కొనుక్కొచ్చుకునేటట్టు ఉండాలి.
మరి వందో యాభై ఎక్కువ పెట్టాను కొనుక్కొచ్చుకుంటాం కదా షాప్లో పెడితే.
అవును, షాపులో పెట్టి. అవును, ఇక
అది లేకుండా ఇది లేకుండా చేసి ఊర్ల పాటు చెప్తే ఆ ఊర్ల పాటు కూడా దొరుకుతలేదా?
తిరిగి తిరిగి వస్తారు. ఆ, ఎంతసేపు కొడుతుర్రు అది యూరియా అనేది?
ఏడ ఇప్పుడు ఆన్లైన్ అది చేసి కొడితే నువ్వు ఓటీపీ చెప్పు గీటీ చెప్పు అంటే నువ్వు ఆ ఊళ్ళో ఉన్నా నాకు ఓటీపీ చెప్తా అది పోతానే ఉంది.
ఉమ్. ఓరి అమ్మ, మరి నీళ్ళంటే ఆయన కాడ ఉంది టచ్ సెల్ లేదా ఎట్లా?
నాకు ఆ టచ్ లేదా, నేను పోతే అట్లేదా? నేను
ఉమ్. అబ్బా.
ఏం చేయాలి మరి? ఇక సచ్చే కాలం ఏముంది ఇది.
ఎందుకు రైతులను ఇటు ఇబ్బంది పెడుతుంది మరి?
ఇంకా మరి వీళ్ళేమో కాలువల నిండా నీళ్ళు పెట్టుకోరు, వర్షాలు పెట్టుకోరు, ఆ పొలాలు కట్టుకోరు అని చెప్పి నీళ్ళు పెట్టి ఈట జలగబడి పోతున్నాయి.
ఉమ్. అవును.
పెట్టే పెట్టుబడులన్నా వెళ్తలేవా?
బా సరే సరే. ఏమంటున్నావు ఇప్పుడు మరి ఇంతకు?
ఇక అనేది ఏముంది ఇక ఆ పెట్టుబడులు కూడా వెళ్ళక సచ్చే కాలం ఉంది.
ఆ.
ఇక
ఇప్పుడు యూరియాను బయట ఏమంటున్నావా ఎట్లా?
బయట షాపులలో ఇస్తే వందో యాభై ఎక్కువ పెట్టి తెచ్చుకుంటాం కదా మరి.
ఆ.
అట్లా పోతే పాయని ఆ షాపులలో కొత్తలేదా?
ఉమ్.
ఊరే పంపరారు సార్, ఊరే లేక సస్తున్నాం మేము రైతులము.
ఉమ్.
ఇక రేవంత్ రెడ్డి గారు
ఉమ్. చెప్పు.
జర ఊరే పంపరు సారు, షాపులలో వేస్తున్నా వంద రూపాయలు ఎక్కువ పెట్టి అని తెచ్చుకుంటూ కూర్చుకుంటాం కానీ ఈ ఇబ్బందులు పెడితే ఏం చేయాలి సార్ మేము?
ఉమ్. గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు ఉన్నది ఎట్లా?
కేసీఆర్ ఉన్నప్పుడు ఈ ఇట్టాల ఉంది, అది ఏది పడితే అది దొరికింది అప్పుడు.
ఉమ్. ఆటో వేస్తే వచ్చేదా? బా
ఫోన్ల మీద తెచ్చుకునే షాప్ ఆయనకు ఫోన్ చేస్తే నాకు రెండు బస్తాలు పంపు సార్ అంటే పంపేది ఇంటికి.
బా ఆ. కానీ అప్పుడే యూరియా మంచిగా దొరికేది.
ఊరి అయినా దొరికింది, కరెంట్ అయినా ఉండేది. ఇప్పుడు ఆ కరెంట్ ఉంటలేదు, ఆ ఊరే ఉంటలేదు, ఏది ఉంటలేదు.
ఉమ్. చూడొచ్చు మనం ఇక్కడ యూరియాకు సంబంధించి చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు. ఎందుకంటే వేసిన పంట అనేటువంటిది పెట్టుబడి, దానికి సంబంధించిన ఖర్చులు కావచ్చు, పంట ఇప్పుడు ఎండిపోతే తీరా మూమెంట్లో యూరియా దొరకకపోతే వాళ్ళు వేసినటువంటి పంట, కూలీలు నాట్లు వేసిన కూలీలు కావచ్చు, దున్నకాలు కావచ్చు, ఈ ఖర్చులన్నీ కూడా రైతు మీద పడతాయి. చివరికి ఏం మిగిలిందంటే అప్పుల పాలయ్యే పరిస్థితి ఉంటుంది.
చేపల పాలాయ పురుగు మందు తాగి సస్తారు.
కాబట్టి రైతులు పురుగు మందు తాగి చచ్చే పరిస్థితి ఉంది. పెరుగన్నం తిని మంచిగా పండుకునేటోళ్ళకి నలభై ఏళ్ళ నుంచి నేను చూస్తున్నా, ఎక్కడ కూడా యూరియాకు ఈ యాప్లు గీపులు అని పెట్టి యూరియా దొరకకుండా చేయలేదు. పోయిన సంవత్సరం కూడా అంత ముందుకు కేసీఆర్ ప్రభుత్వంలో యూరియా ఆటోని ఫోన్ చేసి చెప్తే యూరియా వచ్చేది. కానీ ఇప్పుడు యాప్ ద్వారా అది ముప్పై సెకండ్లు కూడా ఉండలేదు, వచ్చే లోడ్ కూడా తక్కువ వస్తుందని చెప్తున్నారు. ఏ- ఏదేమైనా రైతులను ఇబ్బంది పెట్టొద్దు. రైతులకు సంబంధించిన యూరియా కావచ్చు, వాటికి సంబంధించినటువంటి నీరు కావచ్చు, కరెంటు కావచ్చు, ఆ, మంచిగా అందిస్తే ప్రజాపాలన అనేటువంటిది ఉంటది. అంతేగాని ప్రజాపాలనలో రైతులను ఇబ్బంది పెడితే అది ప్రజాపాలన కాదు. కాబట్టి ఎస్ఎస్ మీడియా నుంచి నేను తెలియజేసేది ఏంటంటే, ఈ యూరియాని తక్షణమే నువ్వు యాపులు గీపులు అన్ని బంద్ చేసి ఆ షాపులలో యూరియా అందరికి అందుబాటులో ఉండే విధంగా పంపించాలి. ఎందుకంటే మిగతా రాష్ట్రాల్లో లేనటువంటి కొత్త సిస్టాన్ని ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో పెట్టడం కూడా సబబు కాదు. ఎందుకంటే గతంలో గత నలభై ఆరు యాభై సంవత్సరాల నుంచి కూడా యూరియాకు సంబంధించి ఎలాంటి యాపులు గీపులు లేకుండా మంచిగా ఎప్పుడంటే అప్పుడు పోయి కొనుక్కొచ్చుకొని రైతులు వాడుకునేది. ఈ రకమైనటువంటి సిస్టమ్ పద్ధతి అనేటువంటిది రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా మెయిన్గా చాలా ఇబ్బంది పడుతున్నారు. మన గవర్నమెంట్కి కూడా చెడ్డ పేరు వస్తుంది. చెడ్డ పేరు రాకుండా రైతులను ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పేసి నువ్వు రైతు బంధు ఇస్తే ఇచ్చి లేక లేదు, కానీ ఈ యూరియాకు సంబంధించింది అయితే ఇబ్బంది అయితే అవుతుంది. తక్షణమే అన్ని షాపులలో యూరియాని మాత్రం అందుబాటులో ఉంచే విధంగా ఈ యాప్లు గీపులు బంద్ చేసి అన్ని కూడా రైతులకు యూరియా వచ్చే విధంగా చేయాలని కోరుతున్నా.